బీజేపీ పార్టీ మన యొక్క రాష్ట్ర శాఖ పిలుపు మేరకు మరి యువ యువ మోర్చా ఆధ్వర్యంలో, మరి మహిళా మోర్చా ఆధ్వర్యంలో ఈరోజు జోగులాంబ జిల్లాలో బీజేపీ పార్టీ చేపట్టిన నిరా ఈ యొక్క నిరసన కార్యక్రమంలో నాతో పాటు పాల్పంచుకుంటున్న మా యొక్క నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మన రేవంత్ రెడ్డి గారు, మన తెలంగాణ రాష్ట్ర తుగ్లక్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు హిందూ దేవులను, హిందూ దే దేవీ దేవతలను అసభ్యకరంగా, అవమానకరంగా మాట్లాడడం బీజేపీ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. మరి ఎందుకంటే ఈ ముఖ్యమంత్రి గారికి ఎన్నికల్లో హిందువుల ఓట్లు లేకుండా ఈరోజు ముఖ్యమంత్రి గద్దెనెక్కినాడా? ఒక్కసారి ముఖ్యమంత్రి ఆలోచన చేయాలి. నాలుగు కోట్ల జనాభాలో హిందువుల ఓట్లు పడినందుకే ఈ రోజు నువ్వు ముఖ్యమంత్రి అయినావు. ఎక్కి ముఖ్యమంత్రి గద్దె ఎక్కిన తర్వాత ఈరోజు హిందువులను మనోభావాలను కించపరుస్తూ హిందువులను దేవుళ్ళను రకరకాలుగా అవమానకరంగా మాట్లాడడం చాలా సిగ్గుచేటని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోజు నిన్న మాట్లాడినాడు రేవంత్ రెడ్డి గారు, హిందూ దేవులను ఒక పెళ్లి కాని దేవ దేవ మనుషులకు, పెళ్లి కాని వాళ్ళకి ఆంజనేయ స్వామి దేవుడు అంట, మందు మందు తాగుతలకు ఒక దేవుడు అంట, కొంతమంది వెజిటేరియన్లకు ఒక దేవుడు అంట, నాన్ వెజిటేరియన్లకు ఒక దేవుడు అంట. ఈ విధంగా హిందూ దేవతలను కించపరచడం చాలా సిగ్గుచేటని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి హిందూ ఓట్లను ఓట్లు వేయించుకొని ఈరోజు గద్దెనెక్కి హిందూ మనోభావాలను దెబ్బతీస్తూ హిందూ దేవులను పొగ పొగురు పైనకెక్కి హిందూ దేవులను ఈరోజు అవమానకరంగా అహంకారము అహంకార ధోరణితో ఈరోజు మాట్లాడడం చాలా మేము ఈ తీవ్రంగా ఖండిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి మీరు వెంటనే ఈ మాటలను వెనక్కి తీసుకోవాలి. మరి మీరు వెంటనే ఈ మా హిందూ దేవులని ఈ విధంగానే మీరు విమర్శిస్తే వెంటనే మీరు రాజీనామా చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.